ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, ఆగస్టు 4 ఆషాఢ మాసంలో వచ్చే అతి పెద్ద అమావాస్య, అందులో ఆదివారం రోజు కలిసి వస్తుంది. కోట్ల సంపదను తెచ్చిపెట్టే రహస్యం అనేది చెప్తాను. బిర్యానీ ఆకుతో ఇలా చేసావంటే చాలమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం అనేది ఖచ్చితంగా మనకి మంచి చేసేదే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. మీరు కోరుకున్న మార్పులు అనేవి మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి వెంటనే మీకు పరిష్కారాన్ని చెప్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక తల్లి, ఇప్పుడు మీకు ఆగస్టు 4 ఆషాఢ మాసంలో వచ్చే అతి పెద్ద అమావాస్య ఆదివారం రోజు నేను చెప్పిన ఈ చిన్న పరిహారం కనుక నువ్వు చేసుకుంటే నువ్వు కోరుకున్న వ్యక్తి అంటే నీ భర్త అయినా లేదా నీ భార్య అయినా ఎవరైనా కానీ వారు నీ సొంతమవుతారు. ఇప్పటి వరకు ఎన్నో గొడవలతో సతమతమవుతున్న మీ జీవితాలలో కొత్త సంతోషం అనేది అడుగు పెడుతుంది. అంతేకాకుండా బిడ్డ, నేను చెప్పినట్లు కనుక నువ్వు చేశావు అంటే నీ యొక్క కోరికలు ఉంటాయి కదా, అవి తీరడం లేదు అని చెప్పి చింతిస్తున్నావు కదా, అవన్నీ కూడా తీరి నువ్వు కోరుకున్న మార్పులు నీ జీవితంలో జరిగి ఆనందంగా ఉంటావు. అసలు అదేంటో తెలుసుకోవాలి అనుకుంటే నువ్వు వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ముందుగా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశంలో ఉండే ఆంతర్యమేంటో మొదట ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక అడవి ఉంది. అడవిలో ఒక గురువుగారు ఉన్నారు. ఆ గురువుగారు ఎప్పుడూ కూడా చెట్టు కిందే కూర్చొని ధ్యానం అనేది చేసుకుంటూ ఉంటారనమాట. ఆ ధ్యానం చేసుకుంటూ తన పనులు తను చేసుకుంటూ చాలా సంతోషంగా అంత పెద్ద దట్టమైన అడవిలో కూడా ఎటువంటి భయం లేకుండా, బాధ లేకుండా ఆనందంగా ఉంటూ ఉంటారు. అయితే అప్పుడప్పుడు అదే అడవికి షికారుకు వస్తాడు ఒక మహారాజు. ఆ మహారాజు అతన్ని చూసినప్పుడల్లా, అంటే ఆ గురువు గారిని చూసినప్పుడల్లా కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. ఎంత అంటే ఏమి ఆస్తులు అంతస్తులు లేకపోయినా కూడా చెట్టు కింద అడవిలో ఉండి కూడా ఈ సన్యాసి ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నాడో, చాలా గొప్ప వ్యక్తి, చాలా మహాత్ముడు ఈయన అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఒకరోజు ఇతను అంటే ఆ మహారాజు ఎవరైతే ఉన్నాడో ఆ మహారాజు ఆ యొక్క సన్యాసి అంటే ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, స్వామి, ఈ చెట్టు కింద మీరు ఎటువంటి సౌకర్యాలు లేకుండా చాలా సంతోషంగా ఉంటున్నారు, ఇది మీకు ఎలా సాధ్యమో నాకైతే తెలీదు, కానీ మీ యొక్క మహాత్ముణ్ణి దర్శించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీతో ఒక చిన్న కోరికని అడగాలని ఉంది. అదేంటి అంటే కనుక, మీరు నాతో పాటు మా యొక్క రాజమందిరానికి వచ్చారు అంటే, మీకు సేవ చేసుకునే అదృష్ట భాగ్యాన్ని నాకు కలిగించారు అంటే ఈ జన్మకు ఇది చాలు అనుకుంటాను అని చెప్పి ఆ యొక్క రాజు ఆ సన్యాసిని అడుగుతారనమాట. అన్న వెంటనే సన్యాసి ఏ బదులు చెప్పకుండా వెంటనే తన యొక్క సంచిని, తను ఎప్పుడూ అడవిలో కూర్చుని వాయించుకునే వీణని, ఈ రెండింటినీ కూడా ఆ మహారాజు గుర్రం మీద పెట్టి ఆ గుర్రాన్ని వెక్కి, పద మహారాజు మీ యొక్క రాజమందిరానికి అని చెప్పి అంటాడు. అలా అన్న తరువాత మహారాజు షాక్ అవుతాడనమాట. అయ్యో, నేనేదో మాట వరుసకి రమ్మని చెప్పి అన్నాను, అయినా నేను ఎప్పుడు అడుగుతానా, ఎప్పుడు నాతో పాటు వద్దామా అని చెప్పి ఎదురు చూస్తున్నట్లుగా ఇతని ప్రవర్తన ఉందేంది, అసలు ఇతను నిజమైన సన్యాసి అయినా, అసలు మొహమాటానికైనా కానీ రాను అని చెప్పకుండా వెంటనే అలా గుర్రం ఎక్కేశారేంటి, అడిగి నేనేమన్నా పొరపాటు చేశానా, ఈయన అసలు నిజమైన వాడేనా అని చెప్పి మనస్సులో ఆ మహారాజుకి రకరకాల ప్రశ్నలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక అడిగిన నేరానికి వద్దు అని చెప్పి చెప్పలేక అది మనస్సులోనే ఉంచుకుంటూ ఆ సన్యాసిని ఇష్టం లేకుండానే ఆ గుర్రం ఎక్కి, అంటే ఆ గుర్రం మీద ఎక్కి కూర్చున్న సన్యాసిని ఆ గుర్రాన్ని నడిపించుకుంటూ ఈ మహారాజు ఆ అడవిలో నడుస్తూ తన యొక్క రాజమందిరానికి ఆ సన్యాసిని తీసుకొని వెళ్ళి తనతో పాటు సమానంగా ఉన్న రాజకోటలో ఉండమని చెప్పి ఆ యొక్క సన్యాసికి ఆ మహారాజు చెప్తాడనమాట. అంటే ఆ మహారాజు ఎటువంటి అందమైన అన్ని సౌకర్యాలు కలిగిన కోటలో ఉంటున్నారో అటువంటి మరొక కోటనే ఈ సన్యాసికి కూడా ఇస్తాడనమాట మహారాజు. ఇక ఆ మహారాజుకి కావలసినవన్నీ కూడా చూడమని రాజభటులకు కూడా చెప్తాడు. ఆ మహారాజు పడుకోవడానికి పట్టు పరుపులను ఏర్పాటు చేస్తాడు. చాలా చక్కగా అతన్ని చూసుకుంటూ ఉండమని చెప్పి చెప్తారనమాట. ఈ మహారాజు ఏదైతే తింటున్నారో ఆ సన్యాసి కూడా అదే తింటున్నారు. ఈ మహారాజు ఏ బట్టలైతే వేసుకుంటున్నారో ఆ సన్యాసి కూడా అదే బట్టలు వేసుకుంటున్నాడు. ఇక అంతేకాకుండా ఆ సన్యాసి తన దగ్గర ఉన్న వీణతో రోజు కూడా గానం అనేది చేస్తూ ఆ రాజమందిరంలో ఉన్న ప్రజలను సంతోషపెడుతూ తను చాలా ఆనందంగా ఉంటూ ఉంటాడు సన్యాసి. ఇదంతా చూసిన మహారాజుకి అతని మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆహా, సన్యాసిని తీసుకుని వచ్చి రాజమందిరంలో కూర్చోపెట్టాను, ఎంత రాజభోగాలు అనుభవిస్తున్నాడో, కొంచెం కూడా ఇతనికి సిగ్గులేదు, నేను తింటున్నవే తింటున్నాడు, నాకులాగే ఉంటున్నాడు అని చెప్పి మనసులో రోజు తిట్టుకుంటూ ఉంటాడనమాట. కానీ అతను ఎదురైనప్పుడు మాత్రం చాలా నవ్వుతూ పద్ధతిగా పలకరిస్తాడనమాట. ఇలాగే కొన్ని నెలలు గడిచిపోతుంది. 6 నెలల సమయం గడిచిపోతుంది. ఈ మహారాజు ఆ యొక్క సన్యాసిని చూసి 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 ఓర్వలేక ఒకరోజు తన యొక్క కోపాన్ని ఆపుకోలేక ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి, నువ్వు నిజమైన సన్యాసివేనా? నేనేదో మాట వరుసకి రమ్మని చెప్తే చక్కగా ఇక్కడికి వచ్చి రాజభోగాలు అనుభవిస్తున్నావు, నీకు నాకు మధ్య ఇక తేడా ఏముంది, నువ్వు సన్యాసి అన్న గుర్తేముంది అని చెప్పి అడుగుతాడనమాట. అయితే మహారాజు, నీకు నాకు తేడా ఏముంది అని చెప్పి అన్నావు కదా, రేపు ఉదయాన్నే మనం బయలుదేరి వెళ్దాము, నీకు నాకు తేడా ఏంటో చెప్తాను అని చెప్పి ఆ మహారాజుతో ఈ సన్యాసి చెప్తాడనమాట. ఇక చెప్పిన తరువాత మహారాజు తన యొక్క కోటలోకి వెళ్ళిపోయి రాత్రంతా కూడా నిద్రలేక నిద్ర పట్టకుండా అతను ఏం చెప్తాడు, అతనికి నాకు ఏం తేడా ఉంది, అతను నేనేం తింటున్నాడో అదే తింటున్నాడు, నేనేం బట్టలు నా వేషధారణ ఎలా ఉందో అలాగే అతను చేస్తున్నాడు, నాతో పాటు రాజభోగాలు అనుభవిస్తున్నాడు, ఏం చెప్తాడో చెప్పని, ఎక్కడికి తీసుకుని వెళ్తాడో వెళ్ళని అని చెప్పి అనుకొని ఈ ఆలోచనలతోటే చిన్నగా నిద్రలోకి జారతాడు రాజకుమారుడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయాన్నే లేచి ఆ యొక్క సన్యాసి దగ్గరికి వెళ్తాడనమాట. ఈ యొక్క రాజు వెళ్ళేసరికి సన్యాసి తన యొక్క వీణను తీసుకొని అదేవిధంగా తను సన్యాసి రూపంలో ఎలా అంటే ఏ వస్త్రాలతో అయితే తను ఈ రాజమందిరంలోకి అడుగు పెట్టాడో అదే వస్త్రాలు ధరించుకొని తన యొక్క మూటని సంకలో పెట్టుకొని ఒక చేతిలో మూట మరొక చేతిలో వీణ ఇవన్నీ తీసుకొని అతను కూడా బయలుదేరడానికి సిద్ధంగా ఉంటాడు.
ఇక ఇద్దరూ కలిసి నడకని ప్రారంభించారు. నడుచుకుంటూ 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 సన్యాసితో పాటు మహారాజు కూడా అడవుల్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా నడుస్తాడు, ఒక కొండ కూడా ఎక్కుతాడు. ఇక మహారాజుకి అలసట వచ్చేస్తుంది. మహాముని, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు? నన్ను అసలు నీ యొక్క నువ్వు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నావో అది ఇక్కడే చెప్పండి. నువ్వు ఎక్కడికి తీసుకువెళ్తున్నావో తెలియకుండా నేను నీతో పాటు ఎలా వస్తాను అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ సన్యాసి, ఇంకా కొంచెం దూరమే మహాప్రభు, రండి అని చెప్పి అంటాడు. ఇంకా మళ్ళీ కొన్ని గంటల పాటు నడుస్తాడు. ఇక మహారాజుకి నీరసంతో పాటు కోపం కూడా వస్తుంది. ఇక మహాముని మీద అరుస్తాడనమాట. మహాముని, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అసలు ఎక్కడికో తెలియకుండా నేను నీతో పాటు ఎలా నడవాలి? నేను నీతో పాటు ఎక్కడికి పడితే అక్కడికి వచ్చి కూర్చోవడానికి నీకులాగా నేనేమన్నా సన్యాసిని అనుకుంటున్నావా? నాకు ఇంటి దగ్గర భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అంతేకాకుండా నన్ను నమ్ముకున్న నా రాజ్యం, ఆ ప్రజలు ఉన్నారు. నేను ఏ యొక్క బాధ్యత లేని నీకులాగా ఉన్న సన్యాసినైతే నీతో పాటు ఎక్కడికైనా రావచ్చు. కానీ నాకు అన్ని బాధ్యతలు, బరువులు ఉన్నాయి. నేను నీతో పాటు ఇక ఇంతకు మించి ఒక్క అడుగు వేయడం కూడా నా వల్ల కాని పని. ఏంటో ఇక్కడే చెప్పండి అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ యొక్క మహాముని, ఇక నేనేమి చెప్పాల్సిన అవసరం లేదు మహారాజా, చెప్పాల్సిందంతా కూడా మీరే చెప్పారు. అదేంటి అంటే నీకు బాధ్యతలు ఉన్నాయి, నీకు బంధువులు ఉన్నారు, నా అనుకునే వాళ్ళు నీకు ఉన్నారు. కానీ నాకు నా అనుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎటువంటి బాధ్యతలు బరువులు నా నెత్తి మీద లేవు. నేను అడవిలో ఉన్నా కూడా మీ యొక్క రాజకోటలో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో అంతే సంతోషంగా ఈ అడవిలో ఈ చెట్టు కింద కూడా ఉంటాను. నాకు ఎక్కడ ఉన్నా కూడా ఒక్కటే. నేను ఎప్పుడూ కూడా సుఖాలు సౌకర్యాలు చూసుకోను. నేను ఎప్పటికప్పుడు ఎక్కడైతే ఉన్నానో అక్కడ నా యొక్క వాతావరణానికి తగ్గట్లుగా నా మనసుని సిద్ధపరచుకొని ఆ యొక్క ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతాను. దేని గురించి ఆలోచించకుండా, చీకు చింత లేకుండా, రేపటి గురించి ఎటువంటి ఆలోచన లేకుండా ఈ క్షణం నా చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతాను. అదే నీకు నాకు ఉన్న తేడా. కానీ మీరు ఆ రాజకోటలో తప్పితే మరెక్కడా కూడా ఉండలేరు అని చెప్పి చెప్తాడనమాట. దానికి ఆ యొక్క మహాముని అంటే ఆ మహారాజు ఇలాగే చూస్తూ ఉంటాడు. నీవు ఎప్పుడైతే నన్ను ఈ ప్రశ్న అడుగుతావా అని చెప్పి ఇన్ని రోజులుగా ఎదురు చూశాను మహారాజు. ఎందుకంటే నువ్వు నన్ను మొదటి రోజు నన్ను రాజకోటకి రమ్మని అడిగిన రోజు, ఆ రోజే నేను వస్తా అని చెప్పి చెప్పిన వెంటనే మీ మొహం అనేది మాడిపోయింది. నన్ను తీసుకువెళ్ళడం ఇష్టం లేకుండానే కష్టంగా తీసుకొని వెళ్ళారు. ఎప్పుడు నన్ను ఈ ప్రశ్న అడిగితే ఎప్పుడు అక్కడి నుంచి వద్దామా అని చెప్పి నేను కూడా ఓర్పుగా ఎదురు చూస్తూ ఉన్నాను.
చివరికి మీరు 6 నెలల తర్వాత అడిగారు. ఇప్పటికైనా అడిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మీ యొక్క రాజకోటలో కూడా నా వీణ అనేది అదే యొక్క అంటే అదే సౌండ్ని చేస్తుంది, అడవిలో కూడా అదే సౌండ్ని చేస్తుంది. అలాగే ఈ వీణకు నా మనసుకి తేడా లేదు, నా మనసు కూడా ఎక్కడ ఉన్నా కూడా అంతే సంతోషంగా ఉంటుంది అని చెప్పేసరికి మహారాజుకి కళ్ళలో కొంచెం నీరు వచ్చి వెంటనే ఆ యొక్క మహా తపస్వి కాళ్ళ మీద పడి నమస్కరించుకొని నన్ను క్షమించండి మహాత్మ అని చెప్పి దండం పెట్టుకుంటారనమాట. దానికి ఆ యొక్క మహాముని, నేను నిన్ను ఎటువంటి ఆరోపణ నీ మీద చేయలేదు, ఎటువంటి శిక్ష నీకు విధించలేదు, నీ మీద నాకు ఎటువంటి కోపము లేదు నాయన, సంతోషంగా ఉండు అని చెప్పి దీవించి పంపించేస్తారనమాట. అయితే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక, రంగు, రుచి, అంతేకాకుండా డబ్బు, కష్టం, సుఖం, సంతోషం, ఆనందం ఇవన్నీ కూడా మనకి మనం తెచ్చుకునే ఒక రకమైన ఫీలింగ్స్ అన్నమాట. ఈ ఫీలింగ్స్ అనేవి మనం చక్కగా అందమైన మేడలో ఉన్నప్పుడు ఆనందంగా ఉండడం, మనం పూరి గుడిసెలోకి వెళ్ళినప్పుడు మన మొహాలు మాడిపోయి అది మనం జీర్ణించుకోలేక మన మనసుని కష్టపెట్టుకొని నా యొక్క పరిస్థితి ఏంటి, నా యొక్క దుస్థితి ఏంటి, నాకు ఈ కష్టాలేంటి అని చెప్పి మనకి మనమే మన మనసుకి చెప్పుకొని ఆ మనసుని బాధ పెట్టడం మనం చేస్తున్న తప్పు. ఎక్కడ ఉన్నా కానీ సంతోషంగా ఉండాలి అంటే దానికి కారణం కూడా మన మనసే. మన మనసు అనేది మనం చెప్పినట్లుగా వినాలి, మన మెదడు చెప్పినట్లుగా వినాలి. ఆ మనసు కోరిన కోరికలనేవి విలాసవంతంగా దానికి చేసి లేని రోజు దాన్ని సర్దుకోమంటే ఆ మనస్సు మాట వినదు. కనుక ఎప్పటికప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనకి అనుకూలంగా మార్చుకొని సంతోషంగా ఉండాలి అని చెప్పి మనకి ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నారు. అయితే ఇక ఆషాఢ అమావాస్య రేపు మనకి ఆగస్టు 4వ తారీఖు ఆదివారం రోజు కలిసి రావడం అనేది చాలా అత్యుత్తమైన విషయం అన్నమాట. ఎందుకంటే అమావాస్య అనేది ఆదివారంతో చాలా అరుదుగా వస్తుంది. అంతేకాకుండా ఇది ఆషాఢ అమావాస్య కాబట్టి చాలా శక్తివంతమైనది. ఈ ఆషాఢ అమావాస్య రోజు మనం చేసుకునే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. విడి రోజుల్లో మనం చేసుకునే పరిహారాలు కుదిరితే 11 రోజులకి లేదా 21 రోజులకి లేదా 41 రోజులకి లేదంటే 108 రోజులకి లేదా 101 రోజులకి పనిచేస్తాయి. కానీ ఆషాఢ అమావాస్య రోజు ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు కనుక మీరు ఇప్పుడు నేను చెప్పిన ఈ బిర్యానీ ఆకుతో కనుక పరిహారం చేస్తే భర్తలో మార్పు రావాలి అన్నా, లేదా భార్యలో మార్పు రావాలి అన్నా, లేదా ఇష్టపడిన వ్యక్తి అనేది మీ మాట వినాలి అన్నా, లేదంటే మీకు సొంతం అవ్వాలి అనుకున్నా కానీ, లేదంటే ఎక్కడన్నా ఎవరికన్నా అప్పు ఇచ్చి ఉండి ఆ అప్పు అనేది మీకు వారు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా వారి దగ్గర నుంచి డబ్బులు తేలికగా రావాలి అన్నా కానీ, ఇలా మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం వెళ్ళిపోవాలి అని చెప్పి మీరేం చేయాలి అంటే ఆ అమావాస్య రోజు ఏ సమయంలోనైనా కానీ అమావాస్య గడియల్లో అంటే ఈ పలానా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 12ంటికి, 1ంటికి అలా అని ఏమీ లేదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు అమావాస్య రోజు పూజతో కూడా ఎటువంటి సంబంధం లేదు. ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు అనేది మనకి ప్రకృతి ఇచ్చిన ఒక వరం అన్నమాట. ఈ బిర్యానీ ఆకుని తీసుకొని మీరు బ్లాక్ కలర్ స్కెచ్ పెన్నుని తీసుకోండి, లేదా బ్లాక్ ఇంక్ పెన్ను తీసుకోండి. తీసుకొని ఒకవేళ మీ భర్తలో మార్పు రావాలి అనుకుంటే మీరు మనసులో సంకల్పం చేసుకొని మీ భర్త పేరుని ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. ఉదాహరణకి మీ భర్త పేరు రమేష్ అనుకోండి. రమేష్, రమేష్, రమేష్ అని చెప్పి 3 సార్లు రాయండి. మీకు ఎవరి దగ్గర నుంచైనా ధనం రావాలి అనుకుంటే అది మీరు మనసులో సంకల్పం చేసుకొని వారి నుంచి మీరు ఎంత రావాలి అనుకుంటున్నారు అంటే ఉదాహరణకి ఒక 60,000 రావాలి అనుకోండి. 60,000, 60,000, 60,000 అని చెప్పి 3 సార్లు రాయండి. ఇలా మీకు ఇష్టమైన వ్యక్తి, మీరు ప్రేమించిన వ్యక్తి మీకు దగ్గరికి రావాలి అనుకోండి. అతని పేరు మీరు అంటే ఆవిడ పేరు మీకు అంటే ప్రియా అనుకోండి. ప్రియా, ప్రియా, ప్రియా అని చెప్పి 3 సార్లు రాయండి. అలా రాసిన ఆకుని తీసుకొని మీరు ఒక మ్యాచ్ బాక్స్ అంటే ఒక అగ్గిపెట్టెని తీసుకొని అగ్గిపుల్లని గీసి ఆ యొక్క ఆకుని మీరు కుడి చేత్తో పట్టుకొని ఆ యొక్క ఆకు కింద భాగాన మీరు నిప్పు అంటించండి. ఈ విధంగా అంటించేటప్పుడు మీరు ఆకుని కాలిపోవడాన్ని చూస్తూ ఉండండి. ఇక చివరికి వచ్చిన తర్వాత ఆకుని మీరు షింక్ ఉంటుంది కదా మీకు వంటగదిలో, ఆ షింకులో పడేసేయండి. అది కాలిపోతుండగా వచ్చిన మసి ఏదైతే ఉంటుందో అది షింకులో పడేసేసి నీళ్లు తిప్పేసేయండి. ఇలా చేస్తే చాలు, అమావాస్య రోజు మీరు ఏదైతే సంకల్పించుకొని మీరు విశ్వానికి చెప్పుకుంటూ మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకుంటారో అది ఖచ్చితంగా 100కి 1000% అనేది జరిగి తీరుతుంది. మీరు కోరుకున్నంటే చాలామంది కూడా భర్తలో మార్పు రావాలి, భార్యలో మార్పు రావాలి, ఇంట్లో గొడవలు ఉండకూడదు, పిల్లలు మంచిగా చదువుకోవాలి, అప్పులు బాకీలు తిరిగి రావాలి, ధనం నిలకడగా ఉండాలి, బాగా మాకు ధనం ఆదాయం కావాలి అని చెప్పి రకరకాలుగా కోరికలు ఉంటాయి కదా. ఆ కోరికలన్నీ తీర్చుకోవడానికి ఆషాఢ అమావాస్య ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఎంతటి పెద్ద కోరిక అసలు తీరదు, జరగదు అనుకున్న కోరికలు కూడా వెంటనే జరిగిపోతాయి అని చెప్పి ఈరోజు మనకి బాబా గారి ద్వారా వచ్చిన సందేశం. మరి ఈ సందేశం అనేది అందరూ ఉపయోగించుకొని ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మరి మర్చిపోకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని, అంటే బిర్యానీ ఆకుతో ఈ యొక్క చిన్న పరిహారం, చాలా చిన్న పరిహారం, మీకు 3 నిమిషాలు 4 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని ఆనందంగా ఉండండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.